ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మన ఆడవాళ్ళ గురించే మాట్లాడతానండి. ఆడవాళ్ళు అంటే మామూలు ఆషామాషి కాదండి. ఆడది అంటే ఆదిపరాశక్తి అన్నారు. ఆడది అంటే భూదేవి అంత ఓర్పు గలది అన్నారు. అమ్మ అంటే దైవమైనా సరే అమ్మ తర్వాతే అన్నారు. ఎన్నో ఎన్నో చెబుతూ ఉన్నారు. ఆడవాళ్ళంటే ఎంతో గౌరవ మర్యాద నడుస్తూ ఉంది. మరి పూర్వం పెద్దవాళ్ళు ఏం చెప్పేవారంటే ఇప్పుడు చెప్పే మాటల కన్నా గొప్పగా చెప్పేవారండి ఆడవాళ్ళ గురించి. ఆడపిల్ల పుట్టగానే భూదేవి నేలమ్మ తల్లి పక్కమని నవ్వేదట, పకపకా నవ్వేదంట. ఆడపిల్ల, ఇంకొక ఆడపిల్ల ఈ భూమి మీదకి వచ్చింది నా మీదకి, నన్ను పూజించటానికి, నన్ను సీల్చుకుని వచ్చే మొక్కల నుంచి వచ్చే పువ్వులతో పూజిస్తుంది, నన్ను అలికి ముగ్గులు పెడుతుంది, ఆహా అని పకపకా నవ్వేదంట. మరి పూర్వం అలుకులే కదండి, అలుకుని చక్కగా ముగ్గులు పెట్టుకునేవారు. ఇప్పుడు అలుకు లేకపోయినా ముగ్గులు పెట్టుకుని చక్కగా అలంకరించుకోవట్లేదు. మరి మరి భూదేవి తల్లిని అలంకరించి చక్కగా ముత్తాబు చేసి ముగ్గులు పెట్టేది ఎవరో ఆడవాళ్లే కదా. అందుకు ఆవిడ చాలా పకపకా నవ్వేదంట. ఆడపిల్ల పుడితే భూదేవమ్మ, అదే మగపిల్లోడు పుడితే అంటారా, అయ్యో మళ్ళా వచ్చాడా ఇంకొకడు నన్ను దుక్కు దున్నటానికి. మరి దుక్కు దున్నితేనేనండి, నేల తవ్వితేనే విత్తనాలు పెడతారు, పంటలు వస్తాయి కదా. మరి అది మగోళ్ళే కదా చేస్తారు, అందుకు బాధపడేదంట ఎవరో భూదేవి తల్లి. అంత గొప్పగా చెప్పేవారండి. అంతేకాదండి, భగవంతుడు కూడా ఆడవాళ్ళకు ఉండే ఓర్పు, సహనం, మరి గుట్టుగా ఉండటం చూసి ఒక పెద్ద గొప్ప బాధ్యత అప్పచెప్పాడంట భగవంతుడు. అది ఏంటా చెబుతాను మీకు. బయట్లు ఆడవారికి వచ్చే కాదటండి, ఎన్నో శతాబ్దాల కిందట ఎంతో పూర్వం మగవారికి వచ్చేయట. అది సంకలో అవ్వేదంట. అయితే ఒకసారి చాలామంది జనం ఉన్నారంట, అక్కడ ఆడవాళ్ళు కూడా ఉన్నారంట. ఈ మగాయనకి బయట స్థాయి టైంలో ఇలా సంకలో నుంచి ఇలా తీసి అలా ఇసిరాడంట. ఇలా తీసే ఇసిరేటప్పటికి ఆడవాళ్ళు ఉన్నారు కదండి అక్కడ ఇద్దరు ముగ్గురు, ఒక ఆవిడ మీద చీర మీద పడిందంట. పడేటప్పటికి అప్పుడు అమ్మో అందరూ చూస్తారని ఇలా దాచుకుందంట ఆవిడ. అప్పుడు భగవంతుడు అనుకున్నాడంట, మగవాళ్ళకి ఇది ఈ సమస్య పెట్టి నేను తప్పు చేశాను, ఇది ఆడవారికి పెట్టాలి అని ఇప్పుడు నుంచి ఆడవారికి ఇది జరగాలని ఆడవాళ్ళకి పెట్టాడంట. చూసారా, పెద్దలు చెప్పేవారండి, ఆడవాళ్ళు అంత గుట్టుగా ఉండాలని, అంత గౌరవంగా ఉండాలని చెప్పేవారు. ఇప్పుడు ఎవరన్నా నెలసరి వచ్చిన ఆవిడ ఎలా తెలుస్తుంది? ఆవిడ చెప్తేనే కానీ తెలియదు కదా. ఆవిడ చాలా పెయిన్స్, బాధ, నొప్పులన్నీ పడుతుంది. అయినా కానీ ఇంట్లో పని చేసుకోవటం తప్పదు, బయట వాళ్ళకి తెలదు. అంత గుట్టుగా ఉంటుందండి ఆడది. ఏమైందండి ఇవాళ? ప్రతి ఆడవాళ్ళు మగోళ్ళు మించిపోతున్నారు కదా. అంత గౌరవంగా ఇప్పుడు ఏమంటారు, ఆడవాళ్ళు అంటే చాలా గౌరవంగా మాట్లాడతారు. ఆడవాళ్ళు అనకూడదని జాగ్రత్త పడతారు. చాలా భూదేవికి ఉన్నంత ఓర్పు ఆడదానికి అని అమ్మవారు లాగా ఉన్నారు ఆవిడ అంటారు. ఇలా నాకులాంటి ఇలా చూసిన నాకులాంటి ఆవిడ చూస్తే అంత గౌరవిస్తారు. ఒక్క ఆడది తప్పు చేస్తే అమ్మో ఆడోళ్ళు ఎలా చేస్తున్నారు అని అందరికీ వచ్చింది కదండి ఆ చెడ్డ మాట. అందరూ అమ్మ అనే వాళ్ళందరూ కూడా తలదించుకోవలసిన పరిస్థితి గుండెల్లో కలుక్కుమంటది కదండి. ఏమండి, ఎక్కడన్నా ఉందా ఆడోళ్ళు చూసి ఆడోళ్ళే భయపడే రోజులా ఇవి? మరి ఆడవాళ్ళు చూసి ఆడవాళ్ళే భయపడే రోజులు అయిపోయినాయి కదండి. ఒక ఆడదొచ్చి ఒక ఇలా నిండు ముత్తైదువుల్ని, భార్యాభర్తల పెద్దోళ్ళని దొంగ మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి మోసగత్తే మరి కొళ్ళగొట్టి పట్టుకెళ్ళిపోయి వాళ్ళ నుంచి బోళ్ళు డబ్బు, అది ఏదో ఎవరితోటో ఏదో తిరుగుతుందంట, అదేదో బిడ్డలు అయ్యి కన్నదంట, అది ఎంజాయ్ చేస్తూ ఉన్నదంట. పాపం విముక్తి అవ్వాలండి అని వాళ్ళు ఎంతో బాధపడుతూ ఉన్నారండి ఒక కుటుంబం. మరి ఆ ఉసురు తగులుతుంది కదండి. ఆ మోసం చేసింది ఎవరు? ఆడదే కదా. అది ఆడదయ్యండి అలా చేయొచ్చా? దానికి ఎన్నో జబ్బులని చెప్పిందంట, అది పెళ్ళికి పనికిరానని చెప్పిందంట, ఎన్నో చెప్పిందంట వాళ్ళతోటి. చెప్పి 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 వాళ్ళ నుంచి ఎంత వస్తుందో పట్టుకెళ్ళిపోయి అది ఇప్పుడు బోల్డ్ అంత ఎంజాయ్ చేస్తూ ఉందంట చెప్పుకుంటున్నారండి అందరూ. అది కానీ వాళ్ళ అమ్మ కానీ భూమి మీద ఉండకూడదంట అలాంటి మనుషులు అంటండి వాళ్ళు చెప్పుకుంటున్నారు. మరి ఉత్తమైన వాళ్ళని మోసగించి పట్టుకెళ్ళిపోతే ఆ ఊరు ముఖమే చూడకుండా అయిపోయారండి వాళ్ళు. అలాంటి చండాలమైన వాళ్ళు కూడా మరి దాపరించి కొన్ని కొన్ని జీవితాల్లో ప్రవేశించి బాధ పెడుతూ ఉన్నారండి. ఏమన్నా చెప్పుకోవటానికి ఉందా, అనుకోవటానికి ఉందా? భయం వేస్తుంది కదండి. ఇదివరకు మొగోళ్ళు చేసేవారు చెడు కావేశంలోని తాగేసానో లేకపోతే ఏదో మాట మాట అనుకున్నానో అలాగ అయ్యిందంట ఇలాగ అయ్యిందంట అని చెప్పుకునేవారు. ఆ ఘోరాలు తగ్గినాయండి. నేరాలు ఘోరాలు వచ్చాయండి టీవీలో చూసేవారు. పిల్లలు అయ్యి చూడనిచ్చేవారు కాదు.
పెద్దోళ్ళు చూసేవారు, వద్దని చూడనిచ్చేవారు కాదు, పిల్లల గురించి పెద్దోళ్ళు చూసేవారు కాదు. ఇప్పుడు ఏది అయితే చూడకూడదో అది ముందు బయటకు వచ్చేస్తుంది. అది అందరూ కూడా చూసేయటం, లైకులు కొట్టేయటం, కామెంట్లు పెట్టేయటం, ఓ పెరిగిపోతున్నారు జన సంసారం దాని మీదకి. అది వాళ్ళ చూసి కొద్ది వీళ్ళు ఘోరాలు ఎక్కువ చూపించేస్తూ ఉన్నారు. ఇప్పుడు తల్లిని కూతురు చంపేసిందంట, కూతుర్ని బిడ్డల్ని చంపేసి పాతి పెట్టేసిందంట అమ్మ. ఏమండి, అది కూడా చచ్చిపోతుంది కదా తల్లి. ఇప్పుడు వాళ్ళు చంపేసిన తర్వాత దాన్ని ఉంచుతారా? ప్రజలు పొడుచుకు తింటారు, శిరసాల్లోని శిక్షలు వేస్తారు, అనుభవించాలి కదా పిల్ల. మరి అమ్మ బిడ్డకి జాగ్రత్తలు చెప్పదండి, అందుకని అడ్డే తొలగించేసిందంట, చిన్నదేనంట. ఇప్పుడు ఆ శిరసాల్లోనే ఉంటుంది కదా. కానీ ఏం చేయాలి అంటే ఇప్పుడు ఆ పిల్ల చేసిన ఘోరం చూపిస్తున్నారు, చెబుతున్నారు. అది శిరసాలకు వెళ్ళిన తర్వాత ఇంకా దాని మాట తేవట్లేదు, బయటికి రావట్లేదు. అక్కడ ఏం జరుగుతున్నది అనేది ప్రతిదీ కూడా ఇప్పుడు ఎలాగ ఇంట్రెస్ట్గా చూస్తున్నారో అవి కూడా చూస్తారండి. అక్కడ ఏం జరుగుతుందో, ఇలా చేసినందుకు దానికి ఎక్కడ ఏమి శిక్షలు పడుతున్నాయో అవన్నీ కూడా బయటకు వచ్చేసి ఎప్పుడు అప్పుడు ఇలాగా పెట్టేసేస్తే చూస్తారు కదండి ఈ చూసి వాళ్ళు అయ్యని. అప్పుడు కాంతన్న బుద్ధి వచ్చి అలా చేస్తే మనకు కూడా ఇలాగే జరుగుతుందని కొందరైనా ఆగుతారేమో. మరి అదేదో ఘోరం చేసింది, సరే తల్లినే చంపేసింది, దాన్ని తీసుకెళ్ళిపోయారు, తర్వాత ఏమైందో తెలియటం లేదు కదండి. ఇంకా ఏది బయటికి రావట్లేదు. రావాలండి, అవి కూడా బయటకు వచ్చి నలుగురికి కళ్ళకు కట్టినట్టు తెలిసిన తర్వాత అప్పుడు అది ఎంత ఇంట్రెస్ట్గా చూసారో, చెయ్యాలని ఎంత ఇష్టపడుతున్నారో, ఇలా చేస్తే ఏం జరుగుతుందో అది కూడా వాళ్ళకి తెలుస్తుంది. తెలియాలంటే అలాంటివి బయటకు వచ్చి చూడాలండి. ఇప్పుడు ఇన్ని రకాలు పెడుతున్నారు కదండి, చూడకుండాయే పెడుతున్నారు. ఎంతో ఇప్పుడు మామూలు వీడియోలు కూడా అలాగే చేస్తున్నారు. ఎందుకు చూస్తున్నారు కాబట్టి వాళ్ళు చేసేస్తున్నారు, అయ్యే చూస్తున్నారు కదండి. ఇప్పుడు ఇలాంటివి అనుకోండి, మళ్ళీ ఏమవుతుందా అని ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. కాబట్టి అక్కడ కూడా శిరసాల్లో ఏం జరుగుతుందో, వాళ్ళకి ఏం శిక్ష పడుతుందో, వాళ్ళు ఏ రకంగా చిత్రహింసలు పెడుతున్నారో అవి కూడా ప్రజల్లోకి తెచ్చేస్తే కొందరినైనా మనకు అలాగే జరుగుతుంది, అయిన తర్వాత మనం ఇలాగే వెళ్ళిపోవాల్సి వస్తుందని ఏమన్నా చెయ్యాలనుకున్న వాళ్ళు ఆగుతారేమో అని పెద్దదానిగా నేను ఏదో అనుకుంటున్నానండి. ఇందులో తప్పులుంటే క్షమించండి, నాకు తెలీదు, ఇలాగేదో తెలిసింది బాధ కదా అని మాట్లాడటమే తప్ప. మరి చూశారు కదా, నచ్చింది కదా. ఆడవాళ్ళకి అంత గౌరవ మర్యాదలు ఉండే ఆడవాళ్ళు, ఆడవాళ్ళే నేరాలు చేయటమా, ఆడవాళ్ళే ఇలా ఘోరాలు చేయడమా, ఆడవాళ్ళని చూసి మగవాళ్ళే భయపడిపోవాలా? ఇలాంటి రోజులు ఇప్పుడు మనమే ఆడవాళ్ళే తెచ్చేసారా? ఏమనుకోవాలండి? ఇది ఎక్కడికి నడుస్తుందండి? ఏంటి అసలు? ఇంక జనసంచారం ఉండదంటారా ఉండి కొలది? ఇంకా తల్లికి బిడ్డ గౌరవించుకోకపోతే, మరి బిడ్డని తల్లి ప్రేమగా చూసుకోకపోతే ఇంకేంటండి అసలు? కాదంటారా? నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.